Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? Bigg Boss of weight loss challenge season 6 అండి. ఇది ఫైనల్ కాల్ అనమాట. ఇప్పుడు మనకి సీజన్ 7 రన్ అవుతుంది, కొత్త సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి ఫైనల్ కాల్ జరిగింది. అదంతా మంచిగా వీడియో తీసాను, మీరు కూడా చూస్తారు ఎలా ఉంటుంది ఏంటి అనేది. వీళ్ళందరూ ఒక చోట ఉన్న వాళ్ళైతే కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్లో, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు అనమాట. వాళ్ళందరూ కలిసి జూమ్లో కనెక్ట్ అవుతారు. మనకి జూమ్లోనే జరిగిద్ది మొత్తం కాల్స్ అన్నీ జూమ్లో ఉంటాయి అన్నమాట. మనకి ప్లే స్టోర్లో జూమ్ అనే యాప్ ఉంటుంది, అది ఇన్స్టాల్ చేసుకుంటే మీకు వాట్సాప్లో జూమ్ లింక్ వస్తుంది. లింక్ క్లిక్ చేయగానే ఓపెన్ అయిపోద్దండి. చాలా ఈజీ, మీరు నేర్చుకోవటం, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, వెళ్ళి నేర్చుకోవాలి, పొద్దుగూకులు ట్రావెల్ చేయాలి. ఎందుకంటే మనం రోజు ట్రావెల్ చేసి ఒక చోటకి వెళ్ళాలంటే కుదరకపోవచ్చు, ఒక రోజు కుదిరిద్ది కానీ రెండో రోజు కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళకి ఇది హెల్ప్ అయిద్దండి. మేము రోజు వెళ్ళలేము న్యూట్రిషన్ క్లబ్కి, మాకు కుదరదు, మా ఇంట్లో బయటికి పంపించ, మీకు చాలా యూజ్ అయ్యిద్ది. ఎందుకు అంటే మీరు చక్కగా మీ ఫోన్లో మీరు కనెక్ట్ అవ్వచ్చు. మీరు క్లబ్కి వెళ్తే అలాంటి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు వస్తుందన్నమాట. చాలా ఈజీ అండి కనెక్ట్ అవ్వడం కూడా, ఎలాంటి వాళ్ళైనా కనెక్ట్ అవ్వచ్చు. అంటే చాలామంది మాకు చదువు రాదు, మేము కనెక్ట్ అవ్వలేము అలా అనుకుంటారు కదా, అలా ఏముండదు. ఒకసారి మీరు చూస్తే ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు. వాట్సాప్లో మీకు మెసేజ్ వస్తుంది, టైం కూడా అక్కడ రాసి ఉంటుంది. ఆ లింక్లో మీకు టైం అనేది రాసి ఉంటుంది అనమాట. 6 నుంచి 7 దాకా, 8 నుంచి 9 దాకా అలా మీకు రాసి ఉంటుంది. అదే టైంలో మీరు కనెక్ట్ అయినట్టయితేనే ఓపెన్ అవుతుంది. మళ్ళీ విడిగా చూడాలి మీకు అవుతుందా అంటే అవ్వదు, అదే టైంలో ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కనెక్ట్ అవుతూ వీళ్ళందరూ మంచిగా వెయిట్ లాస్ అయ్యి క్యాష్ ప్రైజ్ తీసుకున్నారండి. సిల్వరు, బ్రౌను, చక్కగా టాప్ 1, టాప్ 2, టాప్ 3 ఇలా చాలామంది చాలా క్యాష్ ప్రైజ్ తీసుకున్నారు. బరువు తగ్గారు, సేమ్ టైం మనీ కూడా గెలుచుకున్నారు. మరి వీళ్ళు కట్టిన అమౌంట్ ఎంత అంటే 333 రూపాయలు అండి. జస్ట్ 333 రూపాయలు ఎన్రోల్ ఫీజు అనమాట. ఎవరైతే బాగా చేశారో వాళ్ళకి ఆ డబ్బులన్నీ వెళ్తూ ఉంటాయి. చాలామందికి వెళ్తాయిలేండి, కొంతమంది అస్సలు చేయని వాళ్ళకి తప్ప పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఎంతో కొంత క్యాష్ ప్రైజ్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. అది హ్యాపీ, చాలామంది హ్యాపీగా. మనకి సెలబ్రేషన్స్ అంటే తెలుసు కదండి, డ్యాన్స్లు ఉంటాయి, ఇవి సపరేట్ సపరేట్ గేమ్స్ ఉంటాయి, అవన్నీ అక్కడ చేయిస్తారనమాట. మీకు తెలుసు, ఆల్రెడీ చాలామంది చూసుంటారు. ఎవరైనా క్లబ్కి వెళ్ళే వాళ్ళైతే అక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అంతా మీకు జూమ్లో జరిగిద్ది. సేమ్ అక్కడ ఎలా జరిగిద్దో మీకు జూమ్లో కూడా అలాగే జరిగిద్దండి. చక్కగా మీరు ప్రోగ్రామ్, మరి దీంట్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి జాయిన్ అవ్వాలి అంటే మీరు కంపల్సరీ న్యూట్రిషన్ తీసుకోవాలి. న్యూట్రిషన్ తీసుకోకుండా ఊరిక 333 రూపాయలు కడతాం జాయిన్ అవ్వచ్చు అంటే ఉండదన్నమాట. మీరు కంపల్సరీ nutrition 1 month product తీసుకోవాలి. మీ హైట్ వెయిట్ని బట్టి మేము ప్రోగ్రామ్ ఇస్తాము, తీసుకోవాలి. 333 రూపాయలు ఎక్స్ట్రా పే చేయాలి. దానికంటూ ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. టెలిగ్రామ్ గ్రూప్లో మనకి డైట్ షీట్ అనేది వస్తుంది. మార్నింగ్ డైట్ షీట్ వచ్చేస్తుంది కాబట్టి ఈవినింగ్ దాకా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా దాన్ని మనం చూసుకుంటాము, చేయొచ్చు అనమాట ఈజీగా. వాటర్ ఎలా తీసుకోవాలి ఇది కూడా రాసి ఉంటుంది అనమాట నీట్గా. ఆ డైట్ షీట్ అనేది ఓన్లీ బీబీడబ్ల్యూ వాళ్ళకే వస్తుంది, మిగతా వాళ్ళకి రాదండి. మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోండి బాగా, ఓన్లీ ఆ వాళ్ళకే వస్తుంది, మిగతా వాళ్ళకి రాదు. మళ్ళీ అందరికీ వస్తుంది అని అనుకోవద్దు. జూమ్ కాల్స్ కూడా బీబీడబ్ల్యూ కాల్స్ ఓన్లీ బీబీడబ్ల్యూ జాయిన్ వాళ్ళకే వస్తాయి అన్నమాట. వాళ్ళకి సప్లిమెంట్ కాల్స్ కానీ, ఎక్స్ట్రా వెయిట్ తగ్గడానికి మంచి టిప్స్ కానీ ఇవన్నీ అందులో ఉన్న వాళ్ళకే వస్తాయి. కాబట్టి మీరు చూసి కావాలి మేము కూడా బీబీడబ్ల్యూలో జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వండి.
ఇక్కడ టాప్ 1, టాప్ 2, టాప్ 3 కూడా మంచి క్యాష్ ప్రైజ్ అయితే వచ్చిందండి. వాళ్ళు ఇంకా ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. మీరు కూడా మంచిగా జాయిన్ అవ్వాలి అనుకుంటే మీకు కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి, ఆ డీటెయిల్స్ అన్నీ మీకు దొరుకుతాయి. ఓకేనా? మరి మీరు కూడా బీబీడబ్ల్యూలో పార్టిసిపేట్ చేయాలంటే ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా అని మీరు అడుగుతారేమో. మీకు ఇంకెంతో టైం లేదండి. 15వ తారీఖు నుంచి స్టార్ట్ అయిపోయింది. 14 మేము వెయిట్ కూడా తీసుకుంటాం. 14, 15 నుంచి స్టార్ట్ అయిపోయింది. మీరు ఇప్పుడు చేసుకుంటేనే ప్రోగ్రామ్ మీకు అప్పటికి అందుతుంది. కాబట్టి త్వరగా కాల్స్ చేసి త్వరగా ప్రోగ్రామ్ని ఆర్డర్ చేసుకొని తెప్పించుకొని జాయిన్ అవ్వండి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. Bye bye.